జయ జయశంకర. జయ జయశంకర టీవీ ప్రేక్షకులకి వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వికారినామ సంవత్సర పంచాంగ పఠనం చేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ Raasi Phalalu ఈ వికారినామ సంవత్సరంలో ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు, అలాగే జయ జయశంకర ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు, ఆశీస్సులు.
ధన్యవాదాలు గురుగారు. గురువుగారు, వికారినామ సంవత్సరం అనగానే చాలా మందిలో ఒక విధమైన స్ఫురణ కలుగుతోంది. అంటే ఏదో అమంగళం జరగబోతోందేమో నన్న భయం ఎక్కువగా మనం చూస్తున్నాం. అసలు ఈ వైశిష్ట్యాన్ని గురించి చెప్పండి గురువుగారు, అసలు వికారినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
తప్పకుండానమ్మా. ఓం వాగీషాద్యాత్ సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ముందుగా కాలస్వరూపమైనటువంటి పార్వతీ పరమేశ్వరుల దివ్య చరణములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారు, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి దివ్య చరణములకు సాష్టాంగ ప్రణామములతో అందరికీ ఈ వికారినామ సంవత్సర శుభ ఫలితాలు రావాలి అని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ, ఇంతకుముందు నువ్వు అడిగినట్టుగా వికారి అనగానే భయపడాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే ప్రభవాది అరవై సంవత్సరములలో ఆ సంవత్సరంలో కలిగేటువంటి కొన్ని కొన్ని ఫలితములు, అంటే ఇక్కడ వికారి అనగానే ఏదో ఒక వ్యతిరేకమైన ఆలోచన కలుగుతుంది, ఇది వికారంగా ఉంటుంది, ఎందుకంటే ఈ శబ్దం వింటూ ఉంటాం కాబట్టి.
అవును గురుగారు.
కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవలసింది అది కాదు. వికారము అంటే ఏదో జరుగుతుంది అని కాదు, అది జరగకుండా ఎలా బయటపడాలో మనకు పంచాంగం చెప్తుంది.
కాబట్టి రాబోయేటువంటి అశుభము ఏదైతే ఉందో అది చూచాయగా చెబుతూ ధర్మబద్ధంగా భగవంతుణ్ణి మనం నమ్ముకుంటే ఎలా బయటపడగలమో ఇది మనకు చెబుతోంది. ఇక ప్రకృతాంశానికి వస్తే కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. దీనిలో శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం మనం. శ్వేతవరాహ కల్పంలో ఏడవదైనటువంటి వైవస్వత మన్వంతరం. ఈ వైవస్వత మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగ ప్రథమ పాదంలో ఉన్నాం మనం. ఈ కలియుగ ప్రథమ పాదంలో కలియుగం ప్రారంభమైనప్పటి నుండి ఈరోజు దాకా ఐదు వేల ఒక వంద పంతొమ్మిది సంవత్సరములు వెళ్ళిపోయాయి. ఈ వికారినామ సంవత్సరము ఐదు వేల ఒక వంద ఇరవైవ సంవత్సరము.
ఓహో
ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై మూడవ సంవత్సరము వికారినామ సంవత్సరము. ఇక్కడ వికారి అనగానే మనం భయపడాల్సినటువంటి పని లేదు. ముందుగా చెప్పినట్టుగా వికారం అంటే మనస్సుకు వికారం ఉండకుండా జాగ్రత్త పడమని సంవత్సరం చెప్తోంది. కాబట్టి మనస్సు గట్టిగా ఉంటే, మనస్సు స్థిరంగా ఉంటే సంవత్సరం అంతా బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా వికారినామ సంవత్సరంలో శుభాశుభ ఫలితములు మిశ్రమంగా ఉంటాయి. శుభము ఉంటుంది, అశుభము ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎప్పుడు మంచి జరగాలి అని కోరుకోవాలి, కానీ వచ్చేటువంటి చెడును, ఎందుకంటే కాల గుణానుసారంగా కొన్ని కర్మలు తప్పదు అనుభవించటం. కాబట్టి ఆ అనుభవం అనేటువంటిది భగవద్ అనుగ్రహంతో ఎలా జీవించాలో మనకు పంచాంగం చెబుతోంది. కాబట్టి వికారినామ సంవత్సరం యొక్క ఫలితాంశాన్ని మనకు పురాణం చెబుతూ వికారినామ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పింది ప్రజలందరినీ కూడా. నూతనమైనటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నది, అయితే పంటలు బాగా పండే అవకాశం కూడా ఉంది అని ఒక అనుకూలమైనది, ఒకటి ప్రతికూలమైనది, రెండు విషయములు మనకు సంవత్సర ఫలితంలో చెప్పి చెప్పారు. కాబట్టి వికారినామ సంవత్సరం బాగుండాలి అని వికారినామ సంవత్సర దైవమైనటువంటి ఈశ్వరుణ్ణి మనం ప్రార్థన చేద్దాం.
గురుగారు, నవనాయకులు ఎలా ఉండబోతున్నారు? ఈ వివరాలు మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండానమ్మా. వికారినామ సంవత్సరం యొక్క ఫలితాంశమును నిర్ణయించేది నవనాయకులే. ఈ నవనాయకులు అంటే తొమ్మిది మంది అధిపతులు. గ్రహ గ్రహములలో నుండే కొన్ని కొన్ని గ్రహములకు కొన్ని కొన్ని ఆధిపత్యములు ఇస్తారు.
ఈరోజు శనివారం. శనివారం కాబట్టి శనివారానికి అధిపతి ఎవరు? శని. కాబట్టి శనైశ్చరుడు ఈ సంవత్సరానికి రాజయ్యాడు.
ఓహో,
కాబట్టి ఈ సంవత్సరానికి రాజు ఈ వికారినామ సంవత్సరమునకు శని శనైశ్చరుడు. ఇక రాజు శని, మంత్రి రవి, సేనాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి కుజుడు. ఇవి మనకు చూచాయగా తొమ్మిది మంది గ్రహములకు ఇచ్చినటువంటి ఫలితములు. అయితే దీనిలో కూడా శని రాజయ్యాడు అనగానే చాలామందికి ఒక భయం ఉంటుంది ముఖ్యంగా, ఎందుకంటే శనైశ్చరుడు కదా, ఈ శనైశ్చరుడు రాజైతే ఏం చేస్తాడో ఏమిటో అనేటువంటి భయం ఉంటుంది.
అవును అవును.
కానీ జీవిత సత్యాన్ని, జీవిత పరమార్థాన్ని ఇచ్చేటువంటి వాడు శనైశ్చరుడేనమ్మా. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఫలితాల్లో మనకు నాయకులు కాకుండా మనకు తొమ్మిది మంది నాయకులు కాకుండా ఉపనాయకులు కూడా ఉన్నారు. ఎవరు అంటే పురోహితుడు బుధుడు, పరీక్షకుడు కుజుడు, గణకుడు గురువు. ఇలా ఇవన్నీ కూడా పరిశీలనగా మనం చూస్తే తెలుస్తోంది ఏమిటి అంటే ఎక్కువ ఆధిపత్యములు పాపగ్రహములకు వెళ్ళిపోయాయి.
ఓహో.
పాపగ్రహములకు ఆధిపత్యము వెళ్ళటం చేత శుభాశుభ ఫలితములు మిశ్రమంగా ఉంటాయి అని మనకు పంచాంగంలో చెప్తున్నారు. ఇక్కడ చూద్దాం మనం. ముఖ్యంగా నాయకుల్లో శనైశ్చరుడు రాజయ్యాడు కాబట్టి ఈ శని రాజు కావటం వల్ల ఫలితం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనకు పంచాంగం చెబుతూ, మధ్యమంగా పండుతాయి పంటలు, వర్షములు చిత్ర విచిత్రంగా కురిసేటువంటి అవకాశము ఉంది, దొంగల భయము అధికంగా ఉండే అవకాశము ఉంది. మంత్రి రవి అయ్యాడు కాబట్టి రాజుకు మంత్రులకు మధ్య భేదాభిప్రాయములు తారాస్థాయికి చేరుకోవచ్చు. సేనాధిపతి శని అయ్యాడు కాబట్టి సైన్యము చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. చక్కగా సైన్యానికి ఈ సంవత్సరం అవకాశాలు బాగా లభించే, అంటే సైన్యానికంటే యుద్ధం చేసే అవకాశాలు కాబట్టి సైన్యానికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా పని ఉండేటువంటి అవకాశము ఉంది. సస్యాధిపతి బుధుడు కాబట్టి మెట్ట భూములు, పల్లపు భూములు, తెల్ల భూములు విస్తారంగా పండుతాయి. ధాన్యాధిపతి చంద్రుడయ్యాడు కాబట్టి పాలు ఆవులు బాగా ఇచ్చే అవకాశము ఉంది. సస్యానుకూలంగా కొన్ని చోట్ల వర్షములు కురుస్తాయి, కొన్ని చోట్ల వర్షములు కురియవు. అర్ఘాధిపతి శని కావటం చేత ప్రజలు రోగ చోర అగ్ని ప్రమాదాల బారిన పడేటువంటి అవకాశము ఉంది. మేఘాధిపతి శని కావటం చేత కొన్ని పంటలు మధ్యమంగా ఉంటాయి. అంటే నల్ల పంటలు కానీ నల్లరేగడి భూములలో ఉండేటువంటి పంటలు కానీ కొద్దిగా తక్కువ పండే అవకాశం ఉన్నది. వర్షములు ఖండఖండాలుగా కురుస్తాయి. ముఖ్యంగా కాలానుగుతంగా వచ్చేటువంటి వర్షము కంటే ఈ అల్పపీడనాలు, ద్రోణులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ. కాబట్టి ఈసారి చెప్పుకోదగినటువంటి సూచన ఏంటంటే ప్రజలం అంటే రైతులందరి కూడా చాలా జాగ్రత్తగా ఉండవలే. ఎందుకంటే చేతికి వచ్చేటువంటి పంట నష్టం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాస్త వాతావరణం మీద దృష్టి పెట్టుకొని పంటలు వేయటానికి సమయాన్ని చూసుకోవలసిందిగా వారికి చెప్పుకోదగినటువంటి సూచన. ఇక రసాధిపతి శుక్రుడు కాబట్టి సుగంధ ద్రవ్యములు సమృద్ధిగా ఉంటాయి, ప్రజలు బాగా వాడతారు, విలాసవంతం ఎక్కువైపోతుంది. విలాసాలకు కాస్మోటిక్స్ ఇవన్నీ కూడా విపరీతంగా వాడటం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇట రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు, వీళ్ళందరి యొక్క ఫలితాల వల్ల కనిపించేది ఏంటంటే పురుషుడికి సౌందర్యం మీద ఆసక్తి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్త్రీల కంటే పురుషులకే సౌందర్య సాధనాలు వాటన్నింటి మీద మమకారం బాగా పెరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇలా నవనాయకుల యొక్క ఫలితములు మనకు పంచాంగం చెప్పిందమ్మా.
గురుగారు, అసలు ఈ వికారినామ సంవత్సరం స్థూలంగా ఎలా ఉండబోతోంది? అన్ని రాసుల వాళ్ళకి అసలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
తప్పకుండానమ్మా. ముందుగా మూడు వందల యాభై నాలుగు రోజులుండేటువంటి ఈ వికారినామ సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ ఇరవై రెండు దాకా డెబ్భై ఎనిమిది రోజులు రాజుకు శత్రువైనటువంటి కుజుని నుంచి వీక్షణ ఉన్నందువల్ల కొద్దిగా పరిపాలనలో సంఘర్షణ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశము ఉంది. కొన్ని ఇబ్బందులు ప్రజలకు ఉంటాయి. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలందరూ కూడా రక్షణను పొందుతారు. ఇది చెప్పుకోదగ సూచన. ఎందుకంటే తుఫాన్లు వచ్చి రావటం వస్తాయి, వాటి నుంచి తొందరగానే బయటపడేటువంటి అవకాశము ఉంది. అలాగే ముఖ్యంగా ఈ వికారినామ సంవత్సరంలో ఇంకొక మనకు చెప్పుకోదగినటువంటి అంశం ఏంటంటే చైత్రశుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠ బహుళ పంచమి దాకా శనిగ్రహంపై కుజగ్రహ వీక్షణ, కుజరాహు కలయికలు అధికమైనందువల్ల అగ్ని ప్రమాదాలు, వాహనాలు అగ్నికి ఆహుతి కావటం లాంటివి ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక నాయకుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతాయి. అసాంఘికమైనటువంటి పనులు పెరిగిపోతాయి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు మధ్య సయోధ్య కాస్త తక్కువవుతుంది. ఇక జూన్ ఇరవై మూడు నుంచి నవంబరు పది దాకా కుజగ్రహం నీచ స్థితిలో ఉండటం, గురువుపై కుజవీక్షణ, ఇందువల్ల ప్రభుత్వాలు చక్కగా పనిచేయటానికి ముందుకు వచ్చినప్పటికీ ప్రజలకు కావలసి అంటే ప్రభుత్వానికి కావలసినటువంటి అనుకూల వాతావరణం ప్రజల నుంచి కాకుండా అధికారుల మధ్యలో సమన్వయ లోపం చేత కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు అంటే ఈసారి జూలై పది నుంచి ఆషాఢ మాసం నుంచి ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు వచ్చేటువంటి అవకాశము ఒకటి ఉంది. ఇక వర్షాన్ని కనుక మనం చూస్తే సముద్రంపై పది భాగాలు, పర్వతాలపై ఏడు భాగాలు, భూమిపై రెండు భాగాలు ఆకస్మికమైనటువంటి భారీ వర్షాల చేత పంట దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నందువల్ల ఇంతకుముందు చెప్పినట్టుగానే ప్రజ రైతులంతా కాస్త
అలాగే గ్రహణాలు కూడా ఈ సంవత్సరం రెండు ఉన్నట్లుగా.
గ్రహణాలు కూడా ఉన్నాయమ్మా. ఆ గ్రహణాల గురించి కూడా మనం తెలుసుకుందాము. అలాగే సంగీత సాహిత్య రంగాల్లో కాస్త ఈ సంవత్సరము దక్షిణ భారతదేశం వారికి మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత సాంస్కృతిక రంగంలో మంచి స్థాయి అనేటువంటిది భారతదేశానికి పెరుగుతుంది. అలాగే శాస్త్రపరంగా అంతరిక్ష పరిశోధనల యొక్క విశేష దాంట్లో భారతదేశం యొక్క ఖ్యాతి చాలా పైకి వెళ్తుంది. అలాగే రక్షణ రంగ విషయంలో భారతదేశాని యొక్క భారతదేశంకు చాలా గొప్ప పేరు వచ్చేటువంటి అవకాశము ఉంది. అలాగే సైంటిస్టులు కానీ వీరందరూ కూడా నూతనమైనటువంటి అనేక ఆవిష్కరణలు ఈ సంవత్సరము చేసేటువంటి అవకాశము ఉంది. ఈ సంవత్సరం గ్రహణాల విషయానికి వస్తే ఆషాఢ పూర్ణిమకు పాక్షిక చంద్రగ్రహణం ఉంది. అంటే జూలై పదహారు మంగళవారం అర్ధరాత్రి ఉత్తరాషాఢ నక్షత్ర ఒకటి రెండు పాదాలలో ధనుస్సు మకర రాశుల యందు వృషభ మిథున లగ్నాలలో పాక్షికమైనటువంటి గ్రహణం కనిపిస్తూ ఉన్నది. ఈ గ్రహణము దక్షిణ అమెరికా, యూరప్, ఆఫ్రికా, ఆస్ట్రేలియా వారందరికీ పాక్షికంగా కనిపిస్తుంది. భారతదేశంలో కూడా చాలా తక్కువగానే కనిపిస్తుంది. నూట డెబ్భై ఎనిమిది నిమిషాలు ఉండేటువంటి ఈ పాక్షిక చంద్రగ్రహణంలో చక్కగా జపాదులు అలాగే అనుష్ఠానాదులు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిన కంకణ సూర్యగ్రహణం అనేటువంటి పేరుతో ఒక సూర్యగ్రహణం వస్తుంది. ఇది ధనుస్సు మూలా నక్షత్రంలో మకర కుంభ లగ్నాలలో కేతుగ్రస్త కంకణ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తుంది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో ఇది కూడా పాక్షికంగానే కనిపిస్తుంది. కాబట్టి ఈసారి రెండు గ్రహణములు పాక్షికంగానే ఉన్నాయి. కాబట్టి గ్రహణముల యొక్క ఫలితము పెద్దగా మన మీద పడేటువంటి అవకాశం ఏమి కూడా.
అయితే ముఖ్యంగా రాసులు నక్షత్రం గురించి చెప్పారు కదా గురువుగారు, ధనుర్రాశి అలాగే మూలా నక్షత్రం అని, అంటే వీరు ఏం చేయాల్సి?
అవును, వీరు చెయ్య వీరు చూడకూడదు.
ఓకే.
అంటే ఏ గ్రహణంలో ఏ నక్షత్రంలో ఏ రాశి మీద వచ్చిందో ఆ లగ్నం వారు కానీ, ఆ నక్షత్రం వారు కానీ, ఆ రాశి వారు కానీ ఆ గ్రహణమును చూడకుండగా గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ దోషము కోసము పోగొట్టుకోవటానికి చక్కగా వారు దానాదులు చేయవచ్చు. ఏదో ఒక మన చంద్రబింబము, సూర్యబింబము, సూర్యగ్రహణం అయితే సూర్యబింబము, చంద్రగ్రహణం అయితే చంద్రగ్రహణం అయితే చంద్రబింబము బియ్యంలో పెట్టి ఒక పాత్ర సహితంగా శివాలయంలో అర్చకుడికో లేకపోతే ఏదైనా ఆలయంలో అర్చకుడికో ఇచ్చేసేస్తే ఆ గ్రహణ సంబంధమైనటువంటి దోషం తొలగిపోతుంది. ఆ గ్రహణ సమయంలో చక్కగా వీరు జప తప అనుష్ఠానాదులు చేసుకుంటే మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం కానీ లలితా సహస్రనామ పారాయణం కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది.